3 రోజుల పర్యటన నిమిత్తం అమెరికాకు వెళ్లిన మోదీ సోమవారం రాత్రి తిరిగి ఢిల్లీకి చేరుకున్నారు. అమెరికా పర్యటనలో భాగంగా ఆయన అధ్యక్షుడు బైడెన్తో కలిసి క్వాడ్ దేశాల సమావేశంలో పాల్గొన్న విషయం తెలిసిందే. ఐరాస సర్వసభ్య సమావేశంలో ప్రసంగించారు మోడీ. ప్రస్తుతం అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్న రిపబ్లికన్ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు ట్రంప్ని కానీ, డెమోక్రట్ల అభ్యర్థి కమలా హ్యారిస్ను కానీ కలవకుండానే వెనుదిరగడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. భారత ప్రధాని మోదీ తనను కలవనున్నారని ఆయన పర్యటనకు ముందు స్వయంగా ట్రంప్ కూడా చెప్పారు. కాగా ప్రధాని బిజీ షెడ్యూల్ వల్లే వారిని కలవడం వీలు కాలేదని చెప్తున్నప్పటికీ ప్రస్తుతం అమెరికా అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్న వేళ అక్కడి రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దనే ఉద్దేశంతోనే వ్యూహాత్మకంగానే ప్రధాని వ్యవహరించినట్లుగా తెలుస్తోంది. సో ఏది ఏమైనా అమెరికాతో సంబంధాలనేది భారత్కు అవసరం. అక్కడ ఏ ప్రభుత్వం ఏర్పడినా భారత్ అమెరికాతో సంబంధాలు నెరపాలి. కాబట్టి ఇప్పుడు రాజకీయ పరంగా అక్కడ చర్చ నడుస్తున్న సమయంలో, ఎన్నికలకు సంబంధించి ప్రచారాన్ని కూడా హోరెత్తించుకుంటున్న సమయంలో ప్రధాని మోడీ వ్యూహాత్మకంగానే వ్యవహరించారంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. ఇది వాటి news chips. Please subscribe hmtv.